దేవుని మహిమార్థమై, ఆత్మల రక్షణార్థమై క్రీస్తు సంఘం miyapur వారు నిర్వహించు క్రీస్తు విజ్ఞాన మహాసభ. క్రీస్తు విజ్ఞాన మహాసభ.
అన్యురాలుగా పుట్టిన ఒక స్త్రీ సాక్షాత్తు యేసుక్రీస్తు వంశావళిలో ఎలా చేరిందో తెలుసుకోవాలనుకుంటున్నారా?
మీరు మీ ఇంటికెళ్ళి కొత్త జీవితాన్ని సాగించండి. అమ్మా, మీరు లేదు రూత్, నేను మీ అమ్మని కాను, కానీ మా అమ్మ కంటే నా మీద మీరే ఎక్కువ ప్రేమ కురిపించారు.
కోడలువైన నీకు మీ అత్తగారిని ఎలా మెప్పించాలో తెలియడం లేదా?
కష్టమని నాకు తెలుసు.
తిరిగి రావడం నా వల్ల కాదు.
ఆవిడ మన జీవితాల్ని మనల్ని చూసుకోమందిగా.
ఆవిడ ఒంటరిగా ఉంది, తనను వదిలి నేను రాలేను.
ఇక మీదట మన సహాయం అక్కర్లేదని చెప్పిందిగా.
ఆవిడ అలా చెప్పొచ్చు, కానీ అందులో నిజం లేదు. ఇలాంటి సమయంలోనే నా తోడు ఆవిడకి అవసరం అవుతుంది. ఇలా ఆవిడ ఒంటరి బతుకు బతికితే ఎక్కువ రోజులు బతకలేరు.
తెలియని ఊళ్ళో నువ్వు మాత్రం ఎలా ఒంటరిగా బతుకుతావు?
ఓర్పా, నేను ఆవిడతో వెళ్ళే తీరాలి.
మీ అమ్మ నిన్ను అడిగితే నేను ఏమని చెప్పాలి?
నహోమి అమ్మతో ఉన్నానని చెప్పు.
ఒక అత్తగా నీ కోడలి పట్ల బైబిల్ ఎలా ఉండమంటుందో నీకు తెలుసా?
అత్తాకోడళ్ల సఖ్యతకి బైబిల్ చెప్పిన పాఠం ఏంటో తెలుసుకోవాలంటే
రూతు గ్రంథం సంపూర్ణ వివరణ. రూతు గ్రంథం సంపూర్ణ వివరణ.
ఈ ఫిబ్రవరి 14, 2025న
సాయంత్రం 6 గంటలకు.
స్థలం
మన CBT miyapur church building నందు.
ఇందు ముఖ్య వాక్యోపదేశకులు
అత్తగారికి కోడలకి గొడవ. బైబిల్ సమాధానం ఇస్తుందా ఇవ్వదా? ఇస్తది. రూతు గ్రంథమే సమాధానం. అక్కడ అత్త కోడలు ఏమని పిలిచింది? కుమార్తెలారా అంది. కోడలా అన్నామంటే గొడవ, కూతురా అన్నామంటే ఇక కోడలు ఏమైపోతుంది చెప్పండి? మా అత్తగారు కాదండి, మా అమ్మగారండి. ఇక గొడవలు ఉంటాయా? అత్త కోడళ్ళు తల్లి కూతుర్లు అయితే గొడవలు ఉంటాయా? ఉండవు. చూసారా, ప్రతి దానికి మీరు లోపలికి వెళ్తుంటే సమాధానం ఏం కనపడుతుంది ఇప్పుడు మీకు? వాక్యం.
ఎస్ శ్రీను గారు, ప్రిన్సిపల్, CBT miyapur, Hyderabad.
అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.
Don't miss it.